ఏంట్రా ఈ ఇంట్లో ఒక్క రూపాయి కూడా దోచుకోలేకపోతున్నాం. ఇక్కడున్న వస్తువు అక్కడుంటుంది. నాకంతా వింతగా అనిపిస్తుందిరా.
అదృష్టం రా.
ఎవరికి? నీకా?
ఏ నాకు కాదు, ఆ గుడ్డిదానికి
రేయ్, దాని అదృష్టానికి ఈ వస్తువులు మాయమవడానికి సంబంధం ఏముందిరా?
సంబంధం ఉంది. మన పెద్దవాళ్ళు అనేవారు గుర్తుందా?
ఎవరు? మన పెద్దలా?
మన పెద్దలంటే మీ అయ్యా మా అయ్యా కాదు బే, మన తాత ముత్తాతలు.
ఏంటి మన తాత ముత్తాతలా?
రేయ్ నేను చెప్పేది నువ్వు, లేకపోతే నీ మూతు పగల కొడతా.
సర్లే చెప్పు.
మనుషుల్ని ఏదో ఒక పార్ట్ లేకుండా అవలక్షణాలతో పుట్టించాడంటే ఎగస్ట్రా పవర్ ఉంటుందంట.
అవలక్షణం అంటే?
ఒరేయ్, మనుషులు ఏదో ఒక పార్ట్ లేకుండా పుట్టడం.
ఓహో
ఎగ్జాంపుల్, ఈ ఇంట్లో తిరుగుతుందే ఆ గుడ్డి దేవిలా, లేకపోతే మన సాయిగళ్ళ.
ఓహో, అంటే ఆ గుడ్డి దానికి మాయం చేసే పవర్స్ ఉన్నాయంటావా?
ఎగ్జాక్ట్లీ రా. నువ్వు అబ్జర్వ్ చేసావా? ఇక్కడ కనపడ్డ బీరువా అక్కడ కనపడుతుంది. కరెక్ట్గా డబ్బులు దొరికే టైంకి కరెంటు పోతుంది. ఇలాంటివన్నీ కళ్ళు లేని దానికున్న పవర్స్ వల్లే జరుగుతుంది.
ఓహో అవునారా? అయితే పని చేద్దాంరా, నేను నీకు కళ్ళు పొడుస్తా, నీకు పవర్స్ వస్తాయి, ఆ గుడ్డిదాన్ని మాయం చేసాయి, ఓకేనా?
ఏయ్ ఎగస్ట్రాలా?
మరి.